చేయకపోతే
ఎట్లా చేస్తారు సార్? కారుకు ఇద్దరు ఉంటారు, ఇంట్లో పని మందులు ఇద్దరు కావాలా, వాచ్మెన్ కావాలి, ఇంక ఎక్కడ వస్తారు సార్ మందులు?
వాచ్మ్యాన్ కావాలా రైతుకు? మనుషులు ఉంటారు లేదా?
వ్యవసాయానికి వచ్చేవాడు ఒకరు ఉండే ఉండే మూడు రోజులు పనికి రాకపోతే నూట ఇరవై రోజులు పనికి పెడితే ఎవరు వ్యవసాయం చేస్తాడు
అరే పనే పనే పెట్టదు, ఇంక పనే పెట్టేది లేదు, ఫండింగ్ లేదు. ఇండైరెక్ట్ అనుసంధానం చేసే కూలీ ఒప్పుకోరు.
ఎంత సార్ వ్యవసాయం చేయమంటే ఓరుకో విధంగా ఉంటారు సార్. ఇప్పుడు ఒక్కసారి కాదు, తోటకాడ తిరిగి
ఇండైరెక్ట్ గా దాన్ని మాట్లాడకూడదు అంతే.
సార్. నేను కానీ కోరుకుంటే
తెలిసిన వారు మాట్లాడు. అందరూ చేతనైనంత నీకు పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు చేయండి, ఎక్కడా కాదు.
కాదు సార్, ఆడికి పోయే బదులు దిగుడు పోయే బదులు మంచిగా ఎక్కడ పెట్టుకుని పళ్ళకేస్తా
వేరుశనగనా పప్పు శనగనా? నువ్వు చెప్పే ధర పప్పు శనగదే వేరుశనగదే.
షెడ్ అది ఇట్లా భూమిలో అది కట్ చేసేసి, భూమిలో అది కట్ చేసేసి కలిపేస్తాం. కలుపు తీసేసి కలిపేస్తారు. షెడ్.
ఎన్ని క్రాప్ ఎన్ని
ఏదైనా
ఇరవై క్వింటాలు సార్, ముప్పై
ఎకరా
ముప్పై బస్తాలు, బస్తాలు వేరు క్వింటాలు వేరు.
వన్ ల్యాక్
ఏడు క్వింటాలు సార్,
షెడ్
ఏడు
నీకు పదహైదు అదో పదహైదు బస్తాలు అంటే ఏడు క్వింటాలు ఆరున్నర క్వింటా
పద్నాలుగు.
ఏడు సో అంటే ఒక కింటా మీద ఇప్పుడు తొమ్మిది వందలు అంటే దాదాపు ఏడు ఏడు కింటాలు అంటే ఏడు వేలు కిలో.
అవుతుంది.
ఇక్కడ తొమ్మిది వేల రూపాయలు ఎక్కువ కడుతున్నారు. అంటే ఒక కిలోకి కిలో రూపాయిన్నర ఎక్కువ కడుతున్నారు.
మళ్ళీ
డిఫరెన్స్ వచ్చింది. కిలో రెండు రూపాయలు పెంచితే మూడు రూపాయలు పెంచితే కాంపన్సేట్ అవుతుంది. దానికి అనుగుణంగా పెంచుతాం, ప్రొక్యూర్మెంట్ రేట్ పెంచుతాం అంతే కదా. అది బ్రేడర్స్ నేను తగ్గించలేదు. నాకు అర్థమైంది, తెలిసింది, ఆల్రెడీ చెప్తున్నాను.
అమ్మా
ఆగు, వెళ్ళండి
అందరూ
నేను చెప్తా. నేను రైతు కుటుంబం.
Right sir.
రైట్ రా భాస్కర్, నీ పేరేంటి చెప్పు? ఈయన భాస్కరరావు గారు, అగ్రికల్చర్ ఇంజనీర్, అనంతపూర్లో పనిచేస్తున్న ఇంజనీర్, ఇంప్లిమెంట్స్ వాటి మీద నిష్ణాతుడు. అర్థమైందా? సో ఇతన వాళ్ళను వాళ్ళకున్న అనుభవము, అలాగే రైతులకు ఉన్న సమస్యలు, ఇప్పుడు నేటి వ్యవసాయానికి యాంత్రీకరణ ఆవశ్యకత దృష్టిలో పెట్టుకుని పరికరాలు, యంత్రాలు తయారు చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు తయారు చేసినవి కాకుండా బయట నుంచి వచ్చినవి కూడా ఎల్స్వేర్ యూట్యూబ్లో చూస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా మనకి ఎక్కడన్నా వేరే రాష్ట్రంలో కానీ చేసి మనకు ఉపయోగపడతాయా, దానికి ఇక్కడ టెస్టింగ్ చేయటం కూడా ఒక విధానం.
సార్ అవునులే సార్.
అనేక రూపాల్లో యాంత్రీకరణ వైపు విస్తృత పరిశోధనలు ఆచార్య N.G. రంగాలో చేస్తున్నాం. ఇప్పుడు ఈమె కూడా ఆ విభాగమే మేడం సరోజిని గారు, మడకశిర ప్రిన్సిపాల్ గారు. సో ఇప్పుడు ఏంటంటే ఈరోజు నేను చెప్తున్న పంట పండించడం చాలా సులువు. ఎలా? మంచి యంత్రం ఉంటే,
యంత్రం
అదేనా? మంచి యంత్రం ఉండడం అనేది ఇంపార్టెంట్ ఈరోజు, అదేనా? నేను మంచి దిగుబడి రకాలు ఇవ్వగలను.
కూలీలు లేకుండా కానీ బిర్యానీ పని జరగడానికి ఎస్
ఎస్, సాగు నికర ఆదాయం పెరగాలంటే సాగు ఖర్చు గణనీయంగా తగ్గాలి. ఒక ఎకరానికి ఒక ఎకరానికి మనం ముప్పై మంది లేబర్ అవసరమైన పరిస్థితి నుంచి ఒక ఎకరానికి పది మందితో వ్యవసాయం చేయగలిగే పరిస్థితి వచ్చినప్పుడు సాగు ఖర్చు గణనీయంగా తగ్గుతుంది, లేబర్ సమస్యను అధిగమించగలం, సమయానుకూలంగా పనులు చేయగలం, అంతేనా?
మనకి పంట అంతే అంతే సార్.
అలాగే నష్టం కూడా తక్కువ ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు పంట విపరీతంగా నష్టం రావచ్చు, కానీ వీటన్నింటినీ అధిగమించడానికి ఈరోజు యాంత్రీకరణ ఆవశ్యకత ప్రపంచ దేశాల్లో బాగా పెరిగింది, మన దేశంలో కూడా పెరుగుతుంది. ఇతర దేశాల్లో చూస్తే చాలా ఎక్కువ ఉంది. చైనా, జపాన్ దేశాల్లో, ఫిలిప్పైన్స్ దేశాల్లో నేను పనిచేసి వచ్చినాను, నాకు తెలుసు. మనం ఇంకా చాలా వెనకబడి ఉన్నాం, చాలా ముందు ఉన్నామని భావజాలం ఉంటుంది మనకి. అంతేగాని నిజం చెప్పాలంటే ఇంకా చేయటానికి చాలా ఉంది. సో ఆ భాగంగానే ఈరోజు యాంత్రీకరణ ఒక లైవ్గా పెట్టినందుకు మన భాస్కర్ కానీ వాళ్ళ యొక్క టీం అందరికీ కూడా అభినందనలు, ముందుగా కృతజ్ఞతలు. కొంచెం చెప్పండి కూడా. ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నా చెప్తే కమ్ కామ్ here,
sir, పంట కోత అనంతరం వ్యర్థాలని మనం మేనేజ్ చేసుకోగలగాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, ఎస్ సార్, ఇప్పుడు మన ఢిల్లీలో కాలుష్యం పెరిగి
నువ్వు వన్ బై వన్ చెప్పుకుంటే
ఇటు అక్కడ తిరుగు.
కాలుష్యం పెరిగిపోయింది. ఎందుకంటే అక్కడెక్కడ కాలుస్తున్నారు, సో దానివల్ల మనకి కాలుష్యం పెరిగిపోయింది అంటున్నారు. సో దానికి అనుగుణంగా మనం ఏంటంటే పంట తర్వాత, పంట కోత తర్వాత మనకి కంది కానీ, లేదంటే ఆముదం కానీ, లేదంటే మన క్యాస్టర్ I mean పత్తి ప్రత్తి ముఖ్యంగా ఈ కట్టెలు చాలా గట్టిగా ఉంటాయి. మనకేంటంటే రైతులు ఏం చేస్తారంటే పంట ఎండిపోయిన తర్వాత ముందు వర్ష వర్షంకాలం ముందు ఏం చేస్తారంటే బ్లేడ్తో పక్కకు తట్టేసి కాల్ చేస్తారు. అలా కాకుండా మనకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నట్టయితే మనకి ఇది సాయిల్లో ఉన్న సేంద్రియ కర్బనం అనేది పెరుగుతుంది.
ఇక్కడ నిలబడి
Sir, opposite lighting.
పర్లేదు, మాకు ఆ లైటింగ్తో సంబంధం లేదు, ఫోటోలు సంబంధం లేదు, ఎక్కువ మంది గ్యాదర్.
అయితే ఇది మనకి ఈ దీని ద్వారా ఈ పరికరం ద్వారా మనం ఉపయోగించు ఉపయోగించుకున్నట్టయితే ఎకరా నా సుమారుగా నలభై నుండి నలభై పొడుగులుగా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మనకి తొందరగా స్వా అది మట్టిలో బాగా డికంపోజ్ అయిపోతుంది.
నటరాజ్,
అదే కట్టెలు అయితే మనకి చెదబట్టి చేయాలి కానీ మామూలుగా అయితే డికంపోజ్ కావు. సో ఇలా అవటం వల్ల ఏంటంటే మనకి ఇందులో ఉన్న ఈ సేంద్రియ కర్బనం అనే శాతం అనేది భూమిలో పెరుగుతుంది. దాని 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 ప్రకారం మనకి ఆదాయం మనకి ఏంటంటే దిగుబడి బాగా వస్తుంది.
ఓ సేంద్రీయ కార్బన్ సంగతి నటరాజ్ అందుకే అతను రమ్మన్నాను.
సార్. సో ఇప్పుడు నలభై శాతం నలభై నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు పడుతుందండి. దగ్గర దగ్గర మనకి ఎకరానికి మూడు నుండి నాలుగు లీటర్లు ఖర్చు అవుతుంది. అది ఇదైతే సుమారుగా లక్ష నుండి లక్ష ఇరవై ఐదు వేలు వరకు మనకి ఖర్చు ఉంటుంది, అంటే మిషన్ కొనుక్కునేదానికి. సో మనకి ఏంటంటే కస్టమర్ హై కస్టమర్ హైరింగ్ సెంటర్లో కూడా
ఇప్పుడు ఒక పక్కకండి అమ్మా, ఆ మిషన్ చూపించు.
సార్ మిషన్ పేరు షెడ్డరా సార్?
షెడ్డర్ సార్, ఇది మొబైల్ షెడ్డర్, ఇది మొబైల్ షెడ్డర్.
చూడండి అమ్మా పిల్లలందరూ.
ఇది మామూలుగా ఏంటంటే చిన్న చిన్న ఇది ఇది కొంచెం పచ్చిగా ఉంది కనుక కొంచెం నార సాగుతూ ఉంటుంది.
యా
అది ఎండిపో కొంత ఎండిపోతుంది. పది రోజుల తర్వాత అయితే మనకి ఈ పీసెస్ పీస్ చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది అనమాట. సో దాని ఎస్.
రైట్, డన్, చాలు. ఒక్క నిమిషం నటరాజు, దీని యొక్క ఆవశ్యకత.
సార్ సార్ అనంతపూర్ జిల్లాలో రైతులందరికీ తెలుసు, ఇప్పుడు సేంద్రియ కర్బన శాతం చాలా తగ్గిపోయింది. అది పాయింట్ ఫైవ్ పర్సెంట్ కింద కిందకి పడిపోతే మాత్రం చాలా దారుణంగా పరిస్థితి తయారవుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. మా గుంటూరు, కృష్ణా జిల్లాలో అంతా నేలలు చాలా సారవంతంగా ఉన్నాయని చెప్తారు. అక్కడ ఏంటంటే ఒక హండ్రెడ్ గ్రామ్ సాయిల్ తీసుకున్నారనుకోండి చేతిలో, దాంట్లో ముప్పై మూడు శాతం శాండ్ ఉండాలా, ముప్పై మూడు శాతం సిల్ట్ ఉండాలా, ముప్పై మూడు శాతం బంక క్లే కంటెంట్ ఉండాలి. అప్పుడు అట్లా ఉంటేనే సారవంతమైన మట్టి అంటాం. కానీ మన అనంతపూర్ జిల్లాలో ఎనభై శాతం శాండ్ ఉంది, మీకు అందరికీ తెలుసు, ఇసుక నేలలు ఎక్కువ. దాంట్లో కర్బన శాతం చాలా తగ్గిపోయింది. పుట్టపర్తి జిల్లాలో, సత్యసాయి సత్యసాయి జిల్లాలో అయితే point two to point one percent, nothing but dead almost. మనం సుస్థిర వ్యవసాయం గురించి మాట్లాడతాం కానీ కర్బన శాతాన్ని పెంచడానికి ఎవరు ఏమి చేయడంలా. ఇప్పుడు పంట వ్యర్థాలని ఎంత బాగా మనం ఉపయోగించుకోగలము అనే దాని మీద విస్తృత స్థాయి పరిశోధనలు మన యూనివర్సిటీలో జరుగుతున్నాయి. దాంట్లో భాగం ఇది ఒకటి. ఇంకొకటి బయోచార్ అని ఉంది. ఇప్పుడు ఈ పంటని ఏం చేస్తారంటే రైతులు బాగా ఎండిపోయిన తర్వాత మంట పెట్టేస్తారు, అది బూడిదిగా తయారవుతుంది. బూడిదిని మళ్ళీ భూమికి వేస్తే రైతు ఏమనుకుంటాడు, అక్కడే వేసినానులే అనుకుంటాడు. కానీ మ్యాక్రోపోర్స్ మైక్రోపోర్స్ అనేది మా భూమిలో చాలా రంధ్రాలు ఉంటాయి. అవి ఏమన్నా బూడిదంతా ఆ మ్యాక్రోపోర్స్ మైక్రోపోర్స్ అంతా ఫిల్ అయిపోయిందంటే కాంపాక్ట్ సాయిల్గా తయారైపోతుంది, భూమి అంతా గట్టి పడిపోతుంది. పంట ప్రతి సంవత్సరం దిగుబడి తగ్గుతుందే కానీ పెరిగే సమస్య లేదు. దానికి తోడుగా మనం బ్యాలెన్స్డ్ ఫర్టిలైజర్స్ అయితే వేయడంలా, యూరియా వేసేసి వదిలేస్తున్నాం. మళ్ళా పంట పాడి రెండు ఉండాలి, పంట మాత్రమే ఉంది, పాడి లేదు. ఇవన్నిటికీ పంట వ్యర్థాలని సమర్థవంతంగా వినియోగించుకోవాలని అంటే ఇదొక్క మార్గం, ప పొలంలోనే క్రష్ షెడ్డింగ్ చేయడం. ఇంకొకటి బయోచార్, అది తర్వాత చెప్తాము. ప్రస్తుతానికి ఇది.
Thank you. You want add?
Sir మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ సేంద్రియ పదార్థాలు మళ్ళీ మన నేలలో కలపడం వల్ల మనము రాసాయనిక ఎరువులు తగ్గించుకోవచ్చు. మెయిన్ ఏంటంటే మనకి రాసాయనిక ఎరువులు వేయటం వల్ల ఎక్కువ సాయిల్లో నష్టం జరుగుతుంది. ఎక్కువ మైక్రోఫ్లోరా ఉంటుంది కదా, అది చచ్చిపోతుంది.
ఇది మట్టి కూడా నిర్జీవం అయిపోతుంది. సో మనం రాసాయనిక ఎరువులు తగ్గించుకోవటానికి మన దగ్గర ఉన్న సేంద్రియ పదార్థాలు, ఏ పంట పంట వ్యర్థ పదార్థాలు కానీ అన్నిటిని మనము నేలలో కుళ్ళిపోయే పరంగా మనం చేసుకున్నట్టయితే మనం రాసాయనిక ఎరువులు తగ్గించుకొని మళ్ళీ అలాగే ఖర్చు తగ్గిపోతుంది. రాసాయనిక ఎరువులు వాడటం వల్ల ఎక్కువ ఖర్చు పెరుగుతుంది. సో మనం తగ్గి తగ్గించుకునే పద్ధతిలో ఇది ఒక మార్గం.
రైట్, Thank you. మీకు అర్థమైంది కదా? ఒక్క మాట చెప్తానండి. యాభై సంవత్సరాల క్రితం ఈ భూమిలో వ్యవసాయం చేసిన రైతు, అలాగే వంద సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న రైతు ఒకే భూమిలో, అది గోదావరి డెల్టా అవనండి, కృష్ణా డెల్టా అవనండి, మన అనంతపూర్ నేల అవనండి, కడప నేల అవనండి, ఆ నేలలో పంట తర్వాత పంట తీస్తూ పోతున్నాం అంతే కదా. ఈ యాభై సంవత్సరాల్లో ఎంత పండించాము, ఎంత భూమి తిరిగి ఇచ్చాము, భూమిలో ఉన్న పోషకాలు బ్యాలెన్స్ ఏ విధంగా తప్పింది. ఒకప్పుడు సేంద్రియంగా ఉన్నటువంటి కార్బన్ కానీ ఇతర న్యూట్రియంట్స్ అన్నీ తగ్గిపోయినాయి. మనం ఇస్తే ఏమిస్తున్నాము? నత్రజని, భాస్వరం, పొటాష్, అప్పుడప్పుడు జింకు పైపాటుగా, ఈ మధ్య ఏదో ఐరన్ అయ్యేస్తుంది. కానీ ఎన్ని సో పోషకాలు ఉంటాయి భూమిలో, అవన్నీ మనం నిరంతరం పండిస్తున్నటువంటి పంటలు తీసేసినాయి, తీస్తూ నష్టం చేసింది భూమికి. కానీ భూమికి ఈ వ్యర్థ పదార్థాలు ఇవన్నీ ఏంటి, దాదాపు ఒక వరి ఉందనుకోండి, మీరు ముప్పై బస్తాలు పండితే ముప్పై ఐదు బస్తాలు గడ్డి బరువు ఉంటుంది. ఆ గడ్డిని కాల్చకూడదు కదా, దాన్ని ఆ గడ్డిని తిరిగి మనం భూమికి అందించగలిగితే యాభై శాతం సుమారు మళ్ళీ భూమికి అందించేస్తున్నాం. అంటే భూసార పరిరక్షణతో పాటు దాని యొక్క మైక్రోబియల్ యాక్టివిటీ కూడా పెంచగలుగుతాం. అందుట్లో భాగంగానే ఇది చాలా పెద్ద ఎత్తున చెప్తున్నాం. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ ఈరోజు. ఇది రైతు ముందు ముందు ఇది చేయకపోతే నిస్సత్తు, నిస్సార, నిర్జీవ భూములు మనం ముందు తరాన్ని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇవ్వాలనుకుంటే కాల్ చేయండి, ఎక్కువ రసాయనిక ఎరువులు వేయండి, మితిమీరి వేయకూడదు. అదొకటి చెప్పు, ఇండిస్క్రిమినేట్. మనం కొంతమేర అయిపోతే రసాయనిక ఎరువులు పండవు, ఎన్ని కథలు ఎన్నో చెప్పొచ్చు. Thank you. కానీ ఏం భాస్కర్,
సార్ నమస్తే. అది కాటన్ కూడా అది చేసి మా పొలంలోనే సార్ అది చేసింది మేమే.
ఇక ఆయన అడగండి, మమ్మల్ని అడగదు.
అన్న
ఇక్కడ అడిగితే సరే సార్ ఓకే.
ఒక విషయం, ఇక్కడ
నా మీరు అట్లన్నా పోండి, ఇట్లా అన్నారు.
అట్లా పోరేట, అడుడు అడుడు.
లేదంటే ఇంకా కిందకి దింపచ్చు.
కొద్ది కొద్ది సార్
అదే ఇంకా కిందకి దింపచ్చు.
పిల్లలు కూడా వచ్చినారు.
కరెక్ట్, అది కూడా చూసాం సార్, గమనించాం మేము, రాళ్ళు కూడా గమనించాం సార్.
కాకపోతే రాళ్ళు ఉంటాయి సార్, రాళ్ళు ఉంటాయి సార్ మన ఫీల్డ్లో.
బ్లాక్ సాయిల్
ఓకే, ఇవన్నీ ప్రాక్టికల్ కాదు.
సరే, అది కంటిన్యూ కానీ టైం అనేది.
ఒక నిమిషం.
అది చేసుకోవడం వల్ల నీట్గా సార్ ఏమాత్రం తుప్పుకోకుండా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Thank you very much.
మరి ఎంత కుళ్ళిపోతుంది.
Next next.
అదే దొంగ మొక్కజొన్న
ఆఫ్ చేయ ఇమ్మన్లే, ఆఫ్ చేయమన్నా.
వ్యర్థం చేయకూడదు, తగలబెట్టాలి. ఓకే, నెక్స్ట్ ఏమండి, అందరికీ అర్థమైంది కదా? భాస్కర్
సార్ సార్ అందరికీ నమస్కారం అండి. మనకి మన అనంతపురం జిల్లా కరువు ప్రాంతం కనుక వర్ష తట్టు మనకి వర్షాధారం వర్షాధారం కనుక ఏది భూగర్భ జలాలు రోజు రోజుకి కిందకి వెళ్ళిపోతున్నాయి కనుక మనకి ఏంటంటే మధ్యలో మనకు బెట్ట పరిస్థితులు ఎక్కువ వస్తాయి. సో దాంట్లో మనం పంటను ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనకి ఇక్కడ ఫామ్ పాండ్ టెక్నాలజీ అనేసి ఎప్పటి నుండో మనకి ఉంది. కాకపోతే రీసెంట్గా మనం ఈ ఈ ఫామ్ పాండ్ని ఈ సంవత్సరం తవ్వుకున్నాము. దగ్గర ఇది పెద్ద ఫామ్ పాండ్ అండి, మనం చూసిన దాంట్లో పెద్ద ఫామ్ పాండ్ దగ్గర పదహారు లక్షల లీటర్లు అంటే సిక్స్టీన్ హండ్రెడ్ క్యూబిక్ మీటర్ వరకు మనం ఇక్కడ స్టోరేజ్ కెపాసిటీ ఉంది. కాకపోతే లా ఈ సీజన్ అంటే ఈ ఇయర్ మనకి మంచి సీజన్ ఉండటం వలన రెండు సార్లు నిండింది. దగ్గర మనకి ఎంత నాలుగు వేల లీటర్లు నాలుగు వేల క్యూబిక్ మీటర్ వరకు అంటే టూ ఫిల్లింగ్స్లో నాలుగు వేల క్యూబిక్ మీటర్ వరకు ఇది నిండింది. సో దీని ద్వారా మనకేంటంటే దీనికి అదే పరివాహక ప్రాంతం అంటే క్యాచ్మెంట్ ఏరియా దగ్గర ఫైవ్ హెక్టార్స్ ఉందండి. తర్వాత మేము డిజైన్ చేసిన ఏది మామూలు పరిస్థితుల్లో మనం డిజైన్ చేసిన ఆయకట్టు ఆయకట్టు ఏంటంటే మా దగ్గర రెండు పాయింట్ ఐదు ఐదు హెక్టార్లు లేదంటే మూడు I mean ఆరు ఆరు ఎకరాల వరకు. కాకపోతే లాస్ట్ సీజన్ మంచిగా మనకి సీజన్ ఉంది కనుక మనం దగ్గర దగ్గర పది పది ఎకరాల వరకు మనం ఈ రక్షిత తడి రక్షిత తడి అనేది ఇచ్చామంటే అంటే supplemental irrigation or critical irrigation ఇవ్వడం జరిగింది. సో మా మామూలుగా క్రిటి సప్లిమెంటల్ ఇరిగేషన్ ఇవ్వకపోతే మనం ఇచ్చిన తర్వాత దానికి దీనికి తేడా ఏంటంటే సుమారుగా ఒక ఎకరానికి వంద వంద కిలోల గ్రౌండ్ నట్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది based on the long term results అనమాట. సో మనకి అదే సుమారుగా ఈసారి ఎట్లా చేసామో పది పది ఎకరాలకి ఇచ్చాము. అదే రకంగా యాభై మూడు ఎకరాలకేమో ముందు ప్రీ ప్రీ సోయింగ్ ఇరిగేషన్ ఇచ్చాము. సో ఈ వాటర్ని మంచిగా సద్వినియోగం చేసుకుని అందులో తర్వాత మేము చేప పిల్లలు కూడా వదిలిపెట్టాము. మామూలుగా అయితే ఈ పది ఎకరాలకి మనకి దగ్గర దగ్గర సుమారుగా యాభై వేల నుండి అరవై వేలు మనకి ఆల్రెడీ మన ప్రాఫిట్ తీసుకున్నాము. అదే మనకి మరొక మూడు వందలు రెండు మూడు వందల కేజీలు చేప పిల్లలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సైజ్ వచ్చి around fifty I mean three hundred three hundred K గ్రామ్స్ వరకు ఉంది. సో అది కూడా ఆ ప్రాఫిట్ కూడా around thirty thousand to forty thousand మనకి వస్తుంది. సో ఈ ఇయర్లోనే టోటల్ ఖర్చు వచ్చి నాకు మనకి నాలుగు లక్షలు. ఇది ఏది ఈ- దీని అంతటికి ఈ మట్టి ఈ మట్టిని అంతటి మనం రోడ్స్గా వాడుకున్నాము. సో ఖర్చు దాంట్లో మనకి వన్ బై ఫిఫ్త్ ఫిఫ్త్ మనం ఈ ఈ సంవత్సరంలోనే మనం తీసుకోగలుగుతున్నాము. So buyback payback period maybe next five ఇయర్స్లో మనకి అంతా వచ్చేస్తుంది. దీని లైఫ్ వచ్చి ఆ, దగ్గర దగ్గర మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఏంటి ఈ సిమెంట్ కాంక్రీట్ లైనింగ్. సో దీనివల్ల మనకి ఆ, చూసారు కదా, మనకి దీనికి పైగా మనకి ఇప్పుడు చూసినట్టయితే మనం ఈ ఈ ఈ వర్ష ఈ వర్ష ప్రాంతంలో చూసుకున్నట్టయితే వర్షపాతం మన దగ్గర దగ్గర ఆరు వందల పద్దెనిమిది ఎప్పటి నుండి మే నుండి డిసెంబర్ వరకు. దాంట్లో మనం ఆ, ఈ నీటి బడ్జెట్ కూడా మనం చేసాము. అంటే ఎంత ఎంత నీళ్లు మనం కలెక్ట్ చేసాము, ఎంత నీళ్లు బయటకు పంపించ అదే బయటకు పోయినాయి అంటే ఉపయోగించుకున్నాము, లేదంటే ఆ, నష్టాలు అంటే ఆవిరి నష్టం ఉంటుంది, లేదంటే పర్కులేషన్ లాసెస్ ఉంటాయి. దాని ప్రకారం మనం ఎంత చేసుకున్నాము. దగ్గర ప్రస్తుతం నీటి నిల్వ ఏంటంటే మూడు వందల ఇరవై ఏడు milli I mean cubic meters ఇంకా ఉంది. సో ఇదే వాటర్ని మనం ఉపయోగించుకోగలిగితే మరొక మూడు ఆ, నాలుగు ఎకరాల వరకు మనకు రక్షక తటని ఇవ్వచ్చు. కాకపోతే మనకి ఇక్కడ క్రాప్ లేదు. సో మనకి ఫిషెస్ నెక్స్ట్ మరో ఈ వాటర్ మరొక మరొక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు వస్తాయి. సో అప్పుడు మనం ఫిషెస్ని హార్వెస్ట్ చేయగలుగుతున్నాం. ఇదండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే చెప్పండి. అలా రైతు సోదరులు ఎవరైనా ఆ, మీ సలహాలు I mean సందేహాలు ఏమైనా ఉంటే చెప్పగలరు. స్టూడెంట్స్ అయినా సరే. ఆ, మీరు మాట్లాడండి.
ఇది ఎవరికైనా రైతు రైతులు ఎవరికైనా ఈ పంట నీటి కుంటలు చేసుకోవాలి అంటే మనం గవర్నమెంట్ కూడా ఇది నరేగా
తర్వాత దాంట్లో భాగంగా ఆ, ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మూడు ఎకరాలకి ఫామ్ పాండ్ ఎంత కావాలి?
సార్.
మూడు ఎకరాలకి ఫామ్ పాండ్ ఎంత?
అంటే మూడు ఎకరాలు తడి పెట్టుకోవడం దానికా సార్, లేదంటే క్యాచ్మెంట్ ఏరియానా?
తడి పెట్టుకుంటాం.
తడి పెట్టుకోవడానికి అయితే మనకి వన్ హెక్టార్ సరిపోతుంది సార్. ఆ, మూడు ఎకరాలుగా
ఎంత ఫామ్
టూ హెక్టార్స్ ఫామ్ పాండ్ సరిపోతుంది sir.
కాదు సార్,
Catchment area sir.
Catchment area sir, మనకి క్యాచ్మెంట్ ఏరియా కావాలి. సో ఆ catchment area two hectares catchment ఏరియాలో మనం వాటర్ని తీసుకొని తర్వాత దాన్ని మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే మనం assured sir.
ఎన్ని ఎన్ని మీటర్లు
Size sir?
Fourteen by fourteen చేసుకోవచ్చు సార్.
ఫోర్టీన్ ఫీటా?
పైన ఆ, మీటర్లు సార్, మీటర్లు. ఇది మనం చూస్తున్నట్లయితే సార్, దీనికి మనం ఎ- ఎంత చేసామంటే పైన ట్వంటీ సార్ ఇది సబ్ సోయిలర్ అండి. మామూలుగా ఏంటంటే వేసవి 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 కాలంలో మొదటి వర్షం అయిన తర్వాత మనకేంటంటే ప్రతి సంవత్సరం మనం రో- అదే దుక్కుతుంటూ ఉంటాం కదా, హెవీ వెహికల్స్ వెళ్ళటం వలన భూమి అనేది బాగా గట్టి పడిపోతుంది అనమాట. మనం వేసే ఫెర్టిలైజర్స్ అవన్నీ ఫో ఇందాక చెప్పారు కదా, పోర్స్ అన్ని మూసుకుపోతున్నాయి. మూసుకుపోతే ఏమవుతుందంటే వర్షం నీరు అనేది కిందకి ఇంకదు. మెయిన్ ఇక్కడ ఆబ్జెక్టివ్ ఏంటంటే మన వర్ష వర్షాధార ప్రాంతంలో ఇన్స్టిట్యూట్ మాయిశ్చర్ కన్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడ పడిన వర్షాన్ని అక్కడే ఇంక- ఇంకింప చేయటం. అయితే దీంట్లో భాగంగా ఏంటంటే మంచిగా కింద ఒక మనకి ఏదైతే రూట్ జోన్ ఉందో దాని కింద గట్టి పొరని మనకి ఇది బ్రేక్ చేస్తే మనకి ఆ బ్రేక్ చేస్తే ఏమవుతుంది, ఆ వర్షం పడిన వర్షం పడిన నీళ్లు కిందకి లోపలికి ఇంకిపోతాయి అనమాట. సో దానికి అనుగుణంగా మేము ఇది రూపొందించాము. ఇది ఫా- మంచి ఎఫెక్ట్ ఉందండి. ఒక కనీసం పది పది నుండి పదిహేను రోజుల వరకు బెట్టను తట్టుకునే పరిస్థితి ఉంటుంది సాధారణ పరిస్థితుల్లో పోల్చుకుంటే.
సో ఇక్కడ సుమారుగా ఇదేంటంటే ఇప్పుడు ముప్పై వేలు ముప్పై ఐదు వేల వరకు ఉంటుంది. అఫ్కోర్స్ అది పాత రేటు. తర్వాత ప్రతి ఒకసే ఒక మీటర్కో లేదంటే ఒకటి పాయింట్ ఆరు మీటర్లకు మనం వేసుకున్నట్టయితే రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వేసుకున్నా సరే బాగుంటుంది. రండి. ఇది కూడా వేరొక రకమైన అదే ఇన్స్టిట్యూట్ మాయిశ్చర్ కన్జర్వేషన్ మెథడ్ అనమాట. అంటే ఎక్కడైతే చెప్పాను కదా, అది కూడా మనకి వర్ష వర్ష ఏది వర్షం పడినప్పుడు అక్కడే ఇంకింప చేసుకునేదానికి. తర్వాత మనకి ఏంటంటే దీన్ని బీబీఎఫ్ ప్లాంటర్ అంటారు. అంటే పైన ఒక బెడ్ ఉంటుంది, అటు ఇటు వైపు మనకి ఫర్రోస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ రెండు రకాలుగా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి, సాధారణ బెట్ట పరిస్థితుల్లో మనకి అదే ఎక్కువ ఎక్కువ రోజులు మాయిశ్చర్ నిలిచి ఉంటుంది. అదే రకంగా ఎక్కువ ఎక్కువ వర్షం పడేటప్పుడు ఈజీగా బయటికి మనం బయటికి నీళ్లు తీసేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది బీబీఎఫ్ ప్లాంటర్ అంటారు. ఇది మన గ్రౌండ్ నెట్లో చూస్తే మీరు చూస్తారు కదా క్రాప్ ఇలా మనకి మామూలు పరిస్థితుల్లో పోల్చుకుంటే కనీసం పదిహేను శాతం వరకు మనకి దిగ ఇది దిగుబడి ఎక్కువ ఉంటుంది. అదే రకంగా బెట్ట పరిస్థితుల్లో ఒక వారం రోజుల నుండి పది రోజుల వరకు పొడిగింపు కూడా, అంటే వర్షం పడకపోయినా పర్వాలేదు అనేసి. ఇటు ఆన్ చేసావా?
నీళ్ళు పడాలా, నీళ్ళు రాలే.
వస్తున్నాయన్న వస్తాను, అదే వాటర్ అది. ఇక్కడ ఇదేంటంటే మనకి raised bed cum raised bed planter cum herbicide applicator. ఇక్కడ ఒకటేసారి నాలుగు పనులు జరుగుతున్నాయి. ఒకటేంటంటే బెడ్ వేస్తుంది, తర్వాత సోయింగ్ చేస్తుంది, తర్వాత ఫెర్టిలైజర్ అప్లికేషన్ కూడా ఉంది, తర్వాత ఇంకేముంది హెర్బిసైడ్ అప్లికేటర్, వాటర్ కదన్నా.
వాటర్
అంటే మనకి కలుపు కలుపు నివారణకి హెర్బిసైడ్ అప్లికేటర్ కూడా ఒకటేసారి నాలుగు పనులు జరుగుతున్నాయి. మనకి ఏంటంటే ఖర్చును తగ్గించుకునే విధంగా. రెండోది మన గ్రౌండ్ నట్లో ఏంటంటే అది tuber I mean root crop కదా, మనకి బెడ్ అనేది మంచిగా ఉంటే మన టమాటాలో చూస్తారు కదా. అదే రకంగా చాలా మంది రైతులు వాళ్ళు ఏది బోదులు తోలి దాని మీద కూడా మనకి డిబిలింగ్ చేస్తూ ఉన్నారు ఏది రైతులు. అదే అది ఎందుకంటే కూడి అది కూడా మనకి ఖర్చుతో కూడుకున్నది. అదే దీని ప్రకారం చేస్తున్నట్టయితే మీరు ఇక్కడ చూసారా, మూడు అంటే మూడు రోజులు వస్తాయి, ఇప్పుడు నాలుగు రోజులు కూడా వస్తున్నాయి. కనీసం మనకి ఈసారి ఈల్డ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక హెక్టార్కి అదే మనకి మూడు మూడు వందల వరకు మనకి ఈల్డ్ అడ్వాంటేజ్ ఉందన్నమాట. అంటే ఈ పద్ధతి ద్వారా అయితే మనకు ఒకటి ఖర్చు తగ్గుతుంది, రెండోది ఈల్డ్ అడ్వాంటేజ్ కూడా ఎక్కువ ఉంది. అంటే ఒక హెక్టార్కి మూడు వందలు అంటే కనీసం నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు కేజీల వరకు మనకి ఈల్డ్ అనేది ఎక్కువ ఉంటుంది దేంట్లో ఈ పద్ధతి అవలంబించుకుంటే. అది అనా ఇది చిన్న ట్రాక్టర్తో, ఎందుకంటే మనకి చిన్న సన్నకారు రైతులకి తర్వాత మనకి హార్టికల్చర్లో ఇంటర్ క్రాపింగ్ బాగా పనికొస్తుంది. ఎందుకంటే మన పండ్ల తోటల్లో మధ్యలో చేసేదానికి పెద్ద ట్రాక్టర్లు తెరవ కనుక ఇది ఇది ద్వారా ఏంటంటే మనకి నాలుగు వరుసలు వస్తాయి ఒకటేసారి, ఇంటర్ క్రాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది మన చిన్న ట్రాక్టర్లకి అనుబంధంగా తయారు చేసిన పరికరం, అనంత విత్తు పరికరం అన్నమాట.
ఓకే చలో,
అది గ్రౌండ్ నట్ కానీ లేదంటే వేరే క్రాప్స్ కూడా వేసుకోవచ్చు.
Okay right.
అయ్యి
కొద్ది సైడ్
ఇగో అది అది పెంచుతారు, పనిచేసి. ఇగో ఈ మధ్యకాలంలో అందరూ బయోచార్ గురించి వినింటారు మీరు. బయోచార్ అంటే క్రాప్ రెసిడ్యూ మేనేజ్మెంట్. ఇది ఒక టెక్నాలజీ, ఇప్పుడు మనం యూనివర్సిటీలో డెవలప్ చేసిన కొత్త టెక్నాలజీ ఇది. మీరు అందరూ వినింటారు అనంతపూర్ ఎడాదిగా ఎడారిగా మారిపోతూ ఉందని. ఎడారిగా ఎలా మారిపోతుందంటే వర్షం వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం మనకు ఎనభై శాతం మట్టి అంతా ఒక పొలం నుంచి వంకల్లోకి వాగుల్లోకి కొట్టుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే మన కర్బన శాతం చాలా తగ్గిపోయింది. కర్బన శాతం ఎలా తగ్గిపోతుందంటే పంట అవశేషాలను వేయడం లేదు, మన సేంద్రియ కర్బనం కూడా మనకు
మీరంతా ఇటు వచ్చేయండమ్మా, మీరు మీరంతా ఇటు వచ్చేసేయండి.
ఇటు ఇటు వచ్చేసేయండి,
ఆ పొగ పొగ పీల్చుకోండి
సైడ్ రండి అమ్మా, సైడ్ రండి, ఇట్లా రండి.
ఇటు పక్క వచ్చేసేయండి
మీకు. సార్ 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 ఇటు వచ్చేయండి సార్.
ఈ సైడ్కి రారు, ఇది సైడ్ రా, గాలి వెళ్ళిపోతుంది.
గాలి.
సార్. సార్ ఈ పక్క రండి సార్.
ఒకరు రండి.
ఈ బయోచార్ యాడ్ చేసేది వల్ల క్రాప్ రెసిడ్యూ మేనేజ్మెంట్, పంట అవశేషాలని సమర్థంగా ఉపయోగించుకుంటే మనం బయోచార్ తయారు చేసుకోవచ్చు. ఇదేం కొత్త టెక్నాలజీనా సార్, బొగ్గు తయారు చేసేది కదా అంటారు. బొగ్గు తయారు చేసేది మనం ఇట్లా కాల్ చేస్తాం, కానీ ఇక్కడ మీకు చూపించడానికి ఇది పెట్టాము అంతే. కానీ ఇక్కడ చూడండి, కాదు, మనం క్రాప్ రెసిడ్యూని ఒక నీట్గా కట్ చేసుకొని డ్రమ్లో పేర్చుకున్నాము.
ఏ జాగ్రత్త సార్, తగులుతుంది కాలుతుందా?
పేర్చుకున్న తర్వాత ఇది యాక్చువల్గా ఇది ఫిల్ చేసేస్తాం, పొగ బయటకు రాకుండా. కింద డ్రమ్ కింద సాయి ఇది ఇది కొంచెం చూపించమా, కింద హోల్స్ చేసింటాం. ఊరికే ఉత్తి డ్రమ్ కాదు,
ఏ చూపిండి చూపిండి.
కింద హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ ద్వారా మనకు ఈ మంట అనేది వ్యాపిస్తుంది. ఒక అర్ధ గంట మనం కాల్ చేసి ఆ తర్వాత ఫ్లాట్ ల్యాండ్ మీద పెట్టేసామనుకోండి, అప్పుడు లోపల లోపలే అది
ఖాళీ
బాగా కాలి
సార్ నువ్వు దూరంగా ఉండు.
పెట్టుకున్నాం, అది బొగ్గుగా తయారవుతుంది. ఆ బొగ్గు ఎలా తయారవుతుంది అంటే కంప్లీట్గా కాలదండి.
అవును.
ఎనభై శాతం కార్బన్ అనేది దాంట్లో స్థిరీకరిస్తుంది, I mean stabilise అయిపోతుంది. అది once stabilize it will never decompose. D further decomposition లేదు కాబట్టి మనం ఆర్గానిక్ కార్బన్ని సాయిల్లో ఈజీగా పెంచుకోవచ్చు. అలా ఈజీగా పెంచుకు పెంచుకున్నామంటే మన భూమికి యాడ్ చేసే ఆల్ న్యూట్రియంట్స్ బయటికి కొట్టుకోపోకుండా ఆ బయోచార్ అనేది పట్టి ఉంచుతుంది. అప్పుడు సారవంతంగా నేలని తయారు చేసుకోవచ్చు, మళ్ళీ కర్బన శాతాన్ని ఈజీగా పెంచుకోవచ్చు. ఒకటి. రెండోది, మన క్రాప్ రెసిడ్యూ అంతా ఇప్పుడు ఈ ఢిల్లీ, హర్యానా ఈ పక్క అంతా మంటలు బాగా వ్యాపించి పొల్యూషన్ ఎక్కువైంది అని వింటుంటారు. అదొకటి. అక్కడే కాదు, ఇక్కడ కూడా మనం ఇలా జస్ట్ ఇట్లా బయట ఇట్లా కాల్ చేసామనుకోండి, అది వేస్టే కదా, బూడిదగా తయారవుతుంది. దాని బదులు బయోచార్ తయారు చేసుకొని భూమికి యాడ్ చేసుకొని సేంద్రియ కర్బన శాతాన్ని పెంచుకోవచ్చు. ఓకే, కొన్ని లిటరేచర్ ఇచ్చాను, స్టూడెంట్స్ can read it.
ఓకే, ఇది అన్ని అన్ని క్రాప్స్లోనూ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ కందిలో మళ్ళా పత్తిలో అయితే చాలా బాగా వస్తుంది.
ఫస్ట్ నుంచి.
అనంతపూర్ జిల్లాలో ఎక్కువగా వేరుశనగ వేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ఖర్చు ఎక్కువ వస్తుంది. సో మనకు ఆల్టర్నేటివ్ క్రాప్స్ చూసుకున్నట్టయితే ఆముదము ఖర్చు తక్కువ పంట, మళ్ళీ ఎక్కువ ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ కూడా ఉంది. ఓకే, సో మనకి ఆముదంలో ఇంతకుముందు మంచి రకాలు లేవు. ఇప్పుడు కొత్త hybrids especially I C H sixty six, I C H five అనే హైబ్రిడ్స్ ఉన్నాయి కదా, ఇవి బెట్టను తట్టుకుంటాయి. అలాగే ఫిజోరియం విల్టు తట్టుకుంటాయి, తట్టుకుని మంచి దిగుబడి ఇస్తుంది అనమాట. పది ఇది ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల దాకా మంచి దిగుబడి వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. మళ్ళీ ఇది మంచి క్వాలిటీ సీడ్ కూడా, oil percentage forty six to forty nine percent ఉంటుందన్నమాట. మనకి ఆముదం కల్టివేషన్ వల్ల మనకి ఖర్చు చూసుకున్నట్టయితే పది నుంచి పదిహేను పదిహేను వేలు వరకే అవుతుంది. అదే వేరుశనగ వేసుకున్నట్టయితే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు ఎక్కువ ఖర్చు. వేరుశనగ పంట వేసుకున్న రైతులకి ఎక్కువ ఖర్చు వస్తుంది, మళ్ళీ రిటర్న్స్ కూడా రావట్లే. అదే ఆముదం వేసుకున్నట్టయితే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఓకే, అలాగే మనకి కందిలో చూసుకున్నట్టయితే మనకి మన ఇది అనంతపూర్ జిల్లాకి తక్కువ రోజుల కంది పంట కావాలి. సో తక్కువ రోజుల కంది రకాల్లో చూసుకున్నట్టయితే పిఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అనేది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో మనకి దిగుబడి వచ్చేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటి, తక్కువ రోజుల వల్ల ఏంటంటే మనకి తర్వాత రోజులు ఎక్కువ కాలం ఉంటే బెట్ట పరిస్థితుల వల్ల దిగుబడి తగ్గిపోతుంది. సో మనం తక్కువ రోజులు వేసుకున్నట్టయితే మనకి బెట్టను తట్టుకుని దిగుబడి అంటే మనకి రైతులకి ఆదాయం చేకూర్చే కంది రకం అన్నమాట. మనకి ఆల్రెడీ చెప్పాము, ఇది ఎస్పెషల్లీ ఐసిహెచ్ ఫైవ్ అనే రకము. ఇది Indian Institute of Oil Seed Research వాళ్ళు డెవలప్ చేసింది రకము. మనకి ఇది ఆముదం వేసుకోవటం వల్ల తక్కువ ఖర్చుతో వేసుకోవచ్చు. అలాగే మనకి ఇంతకు ముందు రైతులు జీసీహెచ్ ఫోర్ అని ఇది గుజరాత్ నుంచి రిలీజ్ చేసిన రకాలను వేసుకునే హైబ్రిడ్స్ వేసుకునేవాళ్ళు, అవి దిగుబడి తక్కువ వచ్చేది. ఇప్పుడు మనకి Indian Institute of Oil Oil Seeds Research నుంచి డెవలప్ చేసిన ఈ ఐసిహెచ్ ఫైవ్ కానీ ఐసిహెచ్ సిక్స్టీ సిక్స్ వేసుకోవటం వల్ల మనకి ఫిజేరియం విల్ట్ తగ్ ఇది డిసీజ్ తగ్గిపోతుంది, టాలరెంట్ వెరైటీస్, అలాగే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఖర్చు తక్కువ ఖర్చు తక్కువ మంచి దిగుబడి వస్తుంది అన్నమాట.